Hello friends, ఈరోజు మనం అద్భుతమైన పర్వతం గురించి మాట్లాడుకుందాం. అది ఒక సాధారణ పర్వతం కాదు, ఒక సజీవంగా ఉన్న టైం బాంబు. అది పేలితే భూమినే కాదు, యావత్ విశ్వం బూడిదగా మారిపోతుంది. ఎందుకంటే సముద్ర మథనం జరిగిన సమయంలో శివుడు విషం తాగి ఇక్కడ తపస్సు చేశాడని నమ్ముతారు. ఇక్కడ శివుడు ఇప్పటికీ నీలకంఠ రూపంలో కొలువై ఉన్నాడని నమ్ముతారు. ఈ పర్వతం పేరు నీలకంఠ పర్వతం. నీలకంఠ పర్వతం ఎక్కడం చాలా కష్టం, ఎందుకంటే అక్కడి వాతావరణం చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఇక్కడ రాత్రిపూట శంఖం, ఢమరుక శబ్దం వినిపిస్తాయని నమ్ముతారు. ఇది శివుడు కొలువై ఉన్న సజీవ పర్వతమని స్థానికులు చెప్తారు. ఈ కొండ మనిషి గుండెలా కొట్టుకుంటుందని, అలాగే శ్వాస తీసుకుంటుందని అంటారు. అయితే కొంతమంది శాస్త్రవేత్తలు ఈ విషయాలను ఊహించుకున్నప్పుడు అదంతా కరెక్ట్ కాదని కొట్టిపడేశారు. కానీ నాసా ఆ కొండకు సంబంధించి థర్మల్ ఇమేజింగ్ చేసింది. పర్వతంలోని కొన్ని భాగాలు అప్పుడప్పుడు వేడిగా, అప్పుడప్పుడు చల్లగా ఉండడం గమనించారు. అది కూడా ఎటువంటి కారణం లేకుండా. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఒక సైంటిఫిక్ టీం రీసెర్చ్ కోసం ఇక్కడికి వచ్చింది. శాస్త్రవేత్తలు ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీ డిటెక్టర్ను తమ వెంట తీసుకెళ్లారు. అయితే ఆ యంత్రాన్ని పర్వతం కిందికి తీసుకెళ్లగానే ఆ పరికరం కాలి బూడిదైంది. సిగ్నల్ లేదు, డేటా లేదు. ఇది చూసిన శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయి అక్కడి నుంచి నిశ్శబ్దంగా వెళ్ళిపోయారు. అంతకుముందు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారత రహస్య దర్యాప్తు బృందాన్ని ఇక్కడికి పంపారు. అక్కడి ఎనర్జీ సెంటర్లను ట్రాక్ చేయడమే వారి లక్ష్యం. అయితే అక్కడ జరిగిన సంఘటన అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. దీంతో మిషన్ మొత్తాన్ని మధ్యలోనే నిలిపివేయాల్సి వచ్చింది. టీంలో సగానికి పైగా సభ్యులు గల్లంతయ్యారు. ఇక ప్రాణాలతో బయటపడిన వారి మానసిక స్థితి క్షీణించింది. అక్కడ ఏదో శక్తిని చూసినట్టు చెప్పారు. మనిషికి చెందని ఆకారం, పూర్తిగా దివ్య స్వరూపం. నీలకంఠ పర్వతం లోపల కంటికి కనిపించని మఠం ఉందని, ఇందులో కొందరు ఋషులు వేలాది సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నారని చాలామంది సాధువులు నమ్ముతారు. ఈ ఋషులు శ్వాస తీసుకోకుండా, తిండి తినకుండా ఉంటారని చెప్పారు. అవి సౌరశక్తి, కాస్మిక్ తరంగాల ద్వారా వాళ్ళు బతుకుతున్నారని అంటారు. భూమిపై పెద్ద సంక్షోభం కానీ అనుకోని సంకటం కానీ వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు కనిపిస్తారని తెలుస్తోంది. అంతేకాదు, నీలకంఠ పర్వతంపై ఒక రహస్య గుహ ఉంది. దీనిని స్థానికులు సైలెంట్ గేట్ అని పిలుస్తారు. ఎందుకంటే అక్కడకు వెళ్ళగానే అన్ని ఆలోచనలు, ధ్వనులు ఆగిపోయినట్టు అనిపిస్తాయి. అక్కడ ధ్యానం చేసిన వారికి భవిష్యత్తుపై అవగాహన ఉంటుందని చెప్తారు. భవిష్యత్తులో మహా జల ప్రళయం జరగబోతోందని, ఒక దేవుడు ఈ పర్వతం నుండి బయటకు వచ్చినట్టు కనిపించాడని అంటారు.
ఇంతకు దైవ సమానుడు ఎవరు? ఈపాటికే మీకు అర్థమై ఉండొచ్చు. అయితే ఈ పర్వతంపై ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు కలియుగం ముగింపుకు వచ్చిందన్న విషయాన్ని సూచిస్తున్నాయి. మరి ఇంతకు ఆ విషయాలు తెలుసుకునే ముందు దయచేసి మా వీడియోను లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడు మేము ఏ కొత్త వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ను పొందొచ్చు. మరి వీడియో చివరి వరకు చూడండి. నీలకంఠ పర్వతం మీద శివుడు నిత్యం శ్వాసిస్తూ ఉంటాడు. ఉత్తరాఖండ్లోని దేవభూమిలో ఈ పర్వతం ఉంది. ఇది మామూలు పర్వతం కాదు, ఒక జీవితకాల రహస్యం. మహాదేవుని ధ్యాన రూపంగా భావించే ప్రదేశం. ఈ పర్వతం ఆరు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంది. అయితే ఈ కొండ యొక్క రూపాన్ని సైన్స్ ఇప్పటి వరకు అర్థం చేసుకోలేకపోయింది. ఈ పర్వతం నిర్జీవ వస్తువు కాదని, మహాదేవుడి భౌతిక రూపమని స్థానిక సాధువులు చెబుతున్నారు. దాని ఆకృతి, దాని ఆకారం, దాని హృదయ స్పందన, ప్రతిధ్వనించే శబ్దం అన్నీ శివుడు ఉన్నాడన్న విషయాన్ని చెప్తాయని అంటారు. ఈ పర్వతం వాస్తవానికి ధ్యాన భంగిమలో కూర్చున్న శివుని రూపాన్ని పోలి ఉంటుంది. దూరం నుంచి చూస్తే ఒక యోగి కళ్ళు మూసుకుని అతీత లోకంలో లీనమైనట్టు కనిపిస్తుంది. డ్రోన్ నుంచి తీసిన వీడియో ఫుటేజీలో దాని ఆకృతి త్రిశూలంలా స్పష్టంగా కనిపిస్తుంది. మూడు పదునైన శిఖరాలు విశ్వంలోని మూడు లక్షణాలైన సత్వ, రాజ, తమో గుణాలను సూచిస్తాయి. ఈ ఆకారం ఎలా ఏర్పడింది? ఇది ప్రకృతి సృష్టించిందా లేదా ఏదైనా దైవిక శక్తి సృష్టించిందా అనే ప్రశ్న చాలామందిలో వస్తుంది. స్థానిక సాధువులు, సన్యాసుల ప్రకారం శివుడు ఇప్పటికీ ఈ పర్వతం లోపల తపస్సు చేస్తున్నాడు అని అంటారు. ఇది కేవలం ఊహ మాత్రమే కాదని, చాలాసార్లు రాత్రి మూడవ జాములో ఆ ప్రాంతమంతా నిద్రలో మునిగిపోయినప్పుడు పర్వత శిఖరం నుండి ఒక సన్నని నీలి కాంతి వెలువడడం కనిపిస్తుందని, అది ఒక దైవికమైన ఏదో తపస్సు శక్తిలా కనిపిస్తుంది అంటారు. ఈ పర్వతం మీద టైం అనేది అస్సలు గడవదు, ఆగిపోయినట్టుగా అనిపిస్తుంది అని కొంతమంది యాత్రికులు, సాధువులు చెప్తారు. నాసా రెండు వేల పదిహేడులో ప్రత్యేకమైన మ్యాపింగ్ చేసింది. ఈ పర్వతానికి సమీపంలో మరికొన్ని అసాధారణమైన వాటిని శాటిలైట్ ద్వారా ఛాయాచిత్రాలు తీసి నాసా రెండు వేల పదిహేడులో ప్రత్యేకమైన మ్యాపింగ్ చేసింది. ఈ పర్వతానికి సమీపంలో మరికొన్ని అసాధారణమైన వాటిని శాటిలైట్ ద్వారా ఛాయాచిత్రాలు తీసి డేటా నమోదు చేశారు. ఈ పర్వతం ఉపరితలం నుండి క్రమం తప్పకుండా వెచ్చటి శ్వాస తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది. కానీ ఆ ప్రాంతంలో అగ్నిపర్వతాలు వంటివి మాత్రం లేవు. మరి ఇది ఎలా సాధ్యమో ఇంతవరకు అంతు చిక్కలేదు. కొంతమంది యాత్రికులు మాత్రం ఇలా అంటారు, ఈ పర్వతం వెనుక ఏదో మిస్టరీ ఉంది, కానీ అదేంటో అంతు చిక్కడం లేదు అంటారు. అప్పటి వరకు ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పటికీ కొన్నిసార్లు అకస్మాత్తుగా మబ్బులు పట్టేసి వాతావరణం చాలా చిరాకు తెప్పిస్తుంది. మళ్ళీ అంతలోనే క్లియర్ అవుతుంది. ఈ మేఘాలు మామూలుగా ఉండవు, అవి చాలా వేగంగా కదులుతాయి. వాటిని చూడాలంటేనే భయమేస్తుంది. ఏదో శక్తి ప్రపంచానికి దూరంగా దాక్కున్నట్టు అనిపిస్తుంది. కానీ రెండు వేల ఇరవై మూడులో ఏడు గ్రామాలు కలిసి ఒక్కసారిగా ఒక సంఘటనను చూశాయి. సరిగ్గా తెల్లవారుజామున మూడు గంటల పదమూడు నిమిషాలకు నీలకంఠ పర్వతంపై ఒక ప్రకాశవంతమైన బంగారు కాంతి మెరిసింది. రాత్రి ఒక్క క్షణం సూర్యుడు ఉదయించినట్టుగా అనిపించి, అది కూడా ఎలాంటి శబ్దాలు లేకుండా ఆకాశాన్ని చీలుస్తూ వచ్చిన వెలుగును చాలామంది వీడియో తీశారు. కానీ తర్వాత వారి మొబైల్స్ సరిగా పనిచేయలేదు. ఇక వారి డేటా కూడా మొత్తం అయిపోయింది. దీని మీద శాస్త్రీయ బృందం దర్యాప్తు చేయడానికొచ్చింది. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. నీలకంఠ పర్వతం భౌగోళిక స్వరూపం మాత్రమే కాదు, సజీవ రహస్యం ఉన్న ప్రదేశం. పర్వతం దగ్గర నిలబడి నిశ్శబ్దంగా కళ్ళు మూసుకుంటే లోపల నుంచి వచ్చే శబ్దాలను అనుభూతి చెందవచ్చు. ఆ పర్వతమే ఒక గొప్ప యోగి అన్న భావన వస్తుంది. ఇక శ్రావణ మాసంలో పర్వత శిలలపై త్రినేత్రం లాంటి ఆకారం కనిపిస్తుంది. ఈ ఆకారం కొన్ని రోజులలో మాత్రమే కనిపిస్తుంది, తరువాత నెమ్మదిగా అదృశ్యమవుతుంది. దీన్ని ఎవరూ స్వయంగా పెయింట్ చేసింది కాదు. త్రినేత్రుడు శివుడు కాబట్టి ఆయన ఇప్పటికీ ఈ పర్వతాన్ని రక్షిస్తున్నాడని అంటారు. కొన్నేళ్ల క్రితం ఆ పర్వతం నుంచి పాము లాంటి శక్తి బయటకు వస్తున్న వీడియో ఒకటి వైరల్ అయింది. అది నెమ్మదిగా పర్వత శిఖరం నుంచి బయటకొచ్చి ఆకాశం వైపు దూసుకుపోయింది. ఈ దృశ్యం శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే అటువంటి శక్తిని ఉత్పత్తి చేయగల ఏ రకమైన వాయువు లేదా వేడి అక్కడ లేదు. ఆ వీడియో చూసిన చాలామంది గమనించారు, ఈ ఎనర్జీ ఏదో కుండలిని శక్తిని మేల్కొల్పిందని అన్నారు. ఇక నీలకంఠ పర్వతం లోపల ఆత్మలు నివసిస్తాయని స్థానికులు చెబుతారు. ఈ ఆత్మలు దెయ్యాలు కావు, ఆత్మలు కావు, ఆధ్యాత్మిక సాధనలో నిమగ్నమైన ఆత్మలు అంటారు. అవి మరణించిన తర్వాత కూడా ఆ స్థలాన్ని విడిచిపెట్టకుండా అక్కడే ఉంటాయి. రాత్రిపూట అడవిలో ఎవరైనా సాధువులు వెళ్ళినప్పుడు వీళ్లకు ఆకారాలు కనిపిస్తూ ఉంటాయంటారు. అయితే అలా వెళ్ళిన సాధువులు కొందరు తిరిగి రారు. ముప్పై ఏళ్ల క్రితం కనిపించకుండా పోయిన ఓ సన్యాసి అకస్మాత్తుగా ఒకరోజు తిరిగి అదే ప్రాంతానికి రావడంతో ఒక మిస్టరీ వెలుగులోకొచ్చింది. కానీ ఆయన వయస్సు, ముఖం, చర్మం అన్నీ ముప్పై ఏళ్ల క్రితం ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. భాషలో మాత్రమే తేడా ఉంది. స్థానికులు గుర్తించలేని వేరే మాండలికంలో మాట్లాడుతున్నాడు అతను. సన్యాసి ఇన్నాళ్లు ఎక్కడున్నాడో చెప్పలేని స్థితిలో ఉన్నాడు. కానీ వేరే లోకానికి వెళ్ళినట్టు అతని కళ్లలో లోతైన భావన అయితే కనిపించింది.
శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం కొంతమంది సాధువులు పర్వతానికి వెళతారు. వారిలో కొందరు తిరిగి రారు. వారు ఏమైపోతారో వారికి తెలీదు. నీలకంఠ పర్వతం ఒక రహస్య ద్వారాన్ని రక్షిస్తుందా అనేది ఒక ప్రశ్న. కొన్ని గుహలు సంవత్సరాల తరబడి తెరిచి ఉంటాయి, కానీ అకస్మాత్తుగా ఒక రాత్రిలో మూసిపోతాయి. కొన్ని సంవత్సరాల తర్వాత ఎవరో ఒక సన్యాసికి ఆ గుహలు కనిపిస్తాయి. ఇక ఆ గుహల లోపల ఉన్న మార్గం దివ్య జ్ఞానం ఉన్నవారికి మాత్రమే అర్థమయ్యేలా ఉంటుంది. ఒకసారి ఒక పరిశోధక బృందం ఈ గుహల్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు వాటి పరికరాలు స్విచ్ ఆఫ్ అయిపోయాయి. కెమెరాలు పనిచేయడం ఆగిపోయాయి. ఏదో అదృశ్య శక్తి వారిని ప్రవేశించకుండా నిషేధించినట్టు రెండు వేల ప్రారంభంలో శాస్త్రవేత్తలు మరోసారి పర్వతం చుట్టూ ఒక డ్రోన్ను పంపారు. కొన్ని నిమిషాల్లోనే డ్రోన్ కూలిపోయింది. కానీ తర్వాత దాని కెమెరాలో రికార్డైన ఫుటేజీని చూసినప్పుడు ఒక ఆకారం ధ్యాన భంగిమలో కూర్చున్నట్టు కనిపించింది. ఈ ఆకారం స్పష్టంగా మనిషిలా ఉంది, కానీ అతని చర్మంపై ఒక తేజస్సు ఉంది. అది ఒక శక్తి. కానీ ఆ శక్తి పర్వతం లోపల అందనంత దూరంలో ఏదో ఉందని వాళ్ళు అర్థం చేసుకున్నారు. నీలకంఠ పర్వతాన్ని స్వర్గద్వారం అని కూడా అంటారు. ఈ నమ్మకం వేల సంవత్సరాలుగా కొనసాగుతోంది. ప్రత్యేక సాధనతో ఒక నిర్దిష్ట సమయంలో మాత్రమే తెరుచుకునే ఈ ప్ర పర్వతం లోపల ఒక ద్వారం ఉంది. ఆ ద్వారం ద్వారా దేవలోకానికి వెళ్ళొచ్చు అనే నమ్మకం కూడా ఉంది. విశ్వామిత్ర మహర్షి, వశిష్ఠుడు, ఇతర మహానుభావులు ఈ ద్వారం గుండా స్వర్గం భూమి మధ్య ప్రయాణించారని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ ద్వారం ఎక్కడుందో ఎవరి దగ్గర సరైన సమాధానం లేదు. కొంతమంది సాధువులు ఈ ద్వారం ఒక ప్రత్యేక గుహ లోపల ఉందని, ఇక్కడ ఎవరైనా సాధకుడు వెళ్ళాలంటే మొదట నిశ్శబ్దంగా ఉండడం అలవాటు చేసుకోవాలి, ఉపవాసం చేయాలి, బాడీని కంట్రోల్లో ఉంచుకోవాలి, కఠోర సాధన చేయవలసి ఉంటుంది అని చెప్తారు. చంద్రగ్రహణం రాత్రి మాత్రమే తెరుచుకునే ఈ పర్వత శిఖరంపై ఈ ద్వారం ఉందని మరికొందరు చెబుతుంటారు. మరి ఈ ద్వారం భౌతిక ద్వారం కాదని, ఆత్మ సాక్షాత్కారం ద్వారానే తెరుచుకోగలదని కొందరు అంటూ ఉంటారు. ఇన్ని రహస్యాల మధ్య ఒక ప్రశ్న ఎప్పుడూ తలెత్తుతూనే ఉంటుంది. నీలకంఠ పర్వతం కేవలం ఒక పర్వతమా, లేక మనల్ని పరీక్షిస్తూ సాధారణ ప్రపంచానికి అర్థం కాని అంతిమ సత్యం వైపు నడిపించే సజీవ చైతన్యమా? ఒక పర్వతం ఒక తీర్థయాత్ర కాదు, అలాని కేవలం ఒక ట్రెక్కింగ్కి వెళ్లే గమ్యస్థానం మాత్రం కాదు. నీలకంఠ పర్వతం గతం, వర్తమానం, భవిష్యత్తుకు సంబంధించిన ప్రదేశం కాదు. శతాబ్దాలుగా తాంత్రిక సాధకులు ఈ ప్రదేశాన్ని శివునికి చెందిన రహస్య గుహగా భావిస్తారు. ఇక్కడ శక్తి ఎంత తీవ్రంగా ఉంటుందంటే సామాన్య మానవుడు క్షణం కూడా నిలబడలేడు. ఎంతోమంది సాధకులు పంచుకున్న అనుభవం ఇది. నీలకంఠుడు కేవలం పర్వతం మాత్రమే కాదని చెబుతారు. ఇది శివుని వ్యక్తిగత ద్వారం అంటారు. సాధారణ భక్తులు ఈ శక్తిని భరించలేరు. కఠిన సాధనకు సిద్ధమైన వారికి ఈ ప్రదేశం మోక్ష ద్వారంలా కనిపిస్తుంది. ఒక సాధకుని ప్రత్యక్ష అనుభవం అద్భుతంగా ఉంటుంది. తాను ధ్యానం చేస్తుండగా అకస్మాత్తుగా కళ్ళు తెరిచేసరికి ఒక వృద్ధ సన్యాసి తనకు ఎదురుగా గాలిలో నాలుగు నుంచి ఐదు అడుగుల ఎత్తులో కళ్ళు మూసుకుని ఉండడాన్ని చూసినట్టు చెప్పాడు. సాధకుడి దగ్గరకు వెళ్ళగానే ముసలి సన్యాసి నెమ్మదిగా క్రిందకు దిగివచ్చి కళ్ళు తెరిచాడు అని చెప్పాడు. అతని కళ్ళలో విశ్వమంతా తిరుగుతున్నట్టు కనిపించింది. అది ఫ్యాంటసీ కాదు, అది నిజమైన సంఘటన. మరొక సంఘటనలో ధ్యానం చేసేటప్పుడు ఒక సాధకుని శరీరం క్రమంగా గట్టిపడడం ప్రారంభించింది. ప్రజలు వచ్చి చూసేసరికి అతను రాయిలా మారిపోయాడు. భౌతిక రూపంలో రాయిగా మారిన ఆ సాధకుడి శరీరమే ఈ విగ్రహం అని చెప్తారు. ఒకసారి ఒక సాధకుడు మంచు మధ్యలో కూర్చుని తాంత్రిక సాధన ప్రారంభించాడు. చుట్టూ మంచు కురిసింది. ఉష్ణోగ్రత సున్నా కంటే తక్కువగా ఉంది. కానీ కొన్ని గంటల్లోనే ఆ ప్రాంతంలోని మంచు అంతా కరిగిపోవడం ప్రారంభమైంది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఘటన చోటు చేసుకుంది. సోషల్ మీడియాలో ఫేమ్ సంపాదించడం కోసం ఒక పర్వతం దగ్గరకు వెళ్లిన ఒక యువకుడు కెమెరా ముందు పెట్టుకుని తన ధ్యానం ప్రారంభించాడు. అంతా నార్మల్గానే కనిపించింది. కానీ కొద్ది క్షణాల్లో అతని భంగిమలో మార్పు వచ్చింది. అతని ముఖంలో భయం అనిపించి కేకలు వేస్తూ అక్కడి నుంచి పారిపోయాడు. దాంతో అతని వీడియో వైరల్గా మారింది. అనంతరం ఆయన మాట్లాడుతూ, నేనేం చూశానో నాకే అర్థం కావడం లేదు. ఎవరో నన్ను గమనిస్తూ నా వైపు చూస్తున్నట్టుగా అనిపించింది. ఇది ఒక పర్వతం మాత్రమే కాదు, శక్తి కేంద్రం. విశ్వంలోని లోతైన రహస్యాలు శ్వాసించే చైతన్య ప్రదేశం. ఇక్కడ సాధన చేయడం అంటే శివునితో సంభాషించడమే. ఇక్కడికి వెళ్ళడం అంటే మీలోని అనంత శక్తులను తెలుసుకోవడమే. ఇది రహస్య ప్రపంచం. ఇక్కడి అనుభవాలు ఎంత రహస్యంగా అద్భుతంగా ఉన్నాయంటే ఆధునిక విజ్ఞాన శాస్త్రం కూడా వాటి ముందు తల వంచాల్సిందే. ఈ పర్వతంపై చూడడానికి ఒక అద్భుతమైన విషయం ఉంది అని చెప్తారు సాధకులు. నిశ్శబ్ద భాష తప్ప ఇక్కడ పదాలు అవసరం లేదని చాలామంది సాధకులు అంటారు. ఆలోచన, భావోద్వేగం, శక్తి ద్వారా కమ్యూనికేషన్ జరుగుతుంది. మీరు ఏమీ చెప్పనవసరం లేదు, కానీ దేన్నైనా అర్థం చేసుకోవచ్చు. మనసుకు ఆత్మకు మధ్య ప్రత్యక్ష సంబంధాన్ని సృష్టించే భాష ఇది. ఒకసారి పదిహేడేళ్ల బాలుడు తన తల్లిదండ్రులతో కలిసి అకస్మాత్తుగా పర్వతం వైపు పరిగెత్తి కొద్దిసేపటికే మాయమయ్యాడు. రెండు గంటల తర్వాత తిరిగి వచ్చేసరికి కళ్ళు పెద్దవి చేసి గుర్తు తెలియని భాషలో మాట్లాడుతున్నాడు. భాషా నిపుణులు ఆయన భాషను పరిశీలించగా ఆయన సంస్కృతాన్ని దైవ భాషలో మాట్లాడుతున్నట్టు గుర్తించారు. వేదకాలంలో మాత్రమే ఉపయోగించిన ఈ భాష రెండు వేల పంతొమ్మిదిలో ప్రసిద్ధ సైంటిస్ట్ ఇక్కడ పరిశోధనకొచ్చారు. అతను తిరిగి వెళ్ళేటప్పుడు అతని రూపురేఖలు, మాట తీరు, ప్రవర్తన మారిపోయాయి. దాంతో అన్నీ వదిలేసి రిటైర్ అయ్యాడు. ప్రస్తుతం ఆయన హిమాలయాల్లో బ్రహ్మచారి జీవితం గడుపుతున్నాడు. అక్కడ మాటల్లో చెప్పలేనంత ఏదో శక్తి ఉంది. అది నన్ను నా అస్తిత్వానికి దగ్గర చేసింది. ఇక ఈ పర్వతంపై ఒక అమర సన్యాసి కథ కూడా ఉంది ప్రచారంలో. మూడు వందల సంవత్సరాలకు పైగా ఉన్న ఒక వృద్ధ సన్యాసి అప్పుడప్పుడు నీలకంఠ పర్వతంపై మాత్రమే కనిపిస్తాడని చెబుతారు. ఆయన్ని చాలామంది చూశారు, కానీ ఎవరూ ఫాలో కాలేకపోయారు. అతను సడన్గా కనిపించినట్టే కనిపించి మాయమైపోతాడు. భవిష్యత్తును చూపించే మరో రహస్య రాయి ఇక్కడ ఉంది. ఇది చదునుగా ఉండే రాయి. దీని ముందు ధ్యానం చేసే వ్యక్తికి భవిష్యత్తు కనిపిస్తుంది. చాలామంది సాధకులు, యాత్రికులు కళ్ళు మూసుకున్న వెంటనే వారి తమ జీవితంలోని సంఘటనలను కానీ భవిష్యత్తును కానీ చూసే అవకాశం ఉంటుందని అంటారు. ఒక సాధకుడు గురించి తెలుసుకుందాం. అతను ఇక్కడ ఏడు రోజులు గాలిలో ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఈ సంఘటన స్థానిక ఆశ్రమం సమీపంలో చోటు చేసుకుంది. అక్కడున్నవారు గాలిలో ధ్యానం చేసే వ్యక్తిని చూశారు. ఎలాంటి సపోర్ట్ లేకుండా ఏడు రోజుల పాటు అదే పొజిషన్లో ఉండి ఆ తర్వాత నెమ్మదిగా క్రిందికి దిగాడు. ఈ దృశ్యాన్ని అక్కడున్న వందలాది మంది చూశారు. ఆ వీడియో ఇప్పటికీ ఇంటర్నెట్లో అందుబాటులో ఉంది. దేవతల సన్నిధిగా పేరు తెచ్చుకున్న ఈ నీలకంఠ పర్వతం నేటికి సజీవంగా ఉంది. ఇది కేవలం పర్వతం మాత్రమే కాదు, శివుని ప్రతిరూపంగా భావిస్తారు. నేటికి నంది శివుని ద్వారం వద్ద ప్రత్యక్ష రూపంలో కాపలా కాస్తున్నాడని స్థానిక సాధకులు చెబుతున్నారు. రాత్రివేళల్లో నంది అరుపులు, గర్జనలు చాలామందికి వినిపించినా ఎవరికీ మాత్రం వినిపించదట. ఈ పర్వతాన్ని సప్తర్షులు తపస్సు చేసుకునే స్థలంగా కూడా పిలుస్తారు. సప్తర్షులు ఇక్కడ కూర్చుని బ్రహ్మజ్ఞానాన్ని పొందారని చెబుతారు. ఇక్కడి రాళ్ళు, చెట్లు కూడా ఇప్పటికీ అమితమైన శక్తితో ఉన్నట్టు కనిపిస్తాయి. నిజమైన సాధకుడు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇక్కడి ఋషుల ఉనికిని అతను అనుభవిస్తాడు. ఇక్కడ రాత్రిపూట కొన్ని వింతలు జరుగుతాయి. వేణువు వీణ శబ్దాలు తరచూ వినిపిస్తాయని స్థానికులు చెబుతున్నారు. గంధర్వులు, కిన్నెరలు వీణలు మీటుతున్నట్టుగా ఉంటుందంటారు. అలాగే ఇక్కడ అప్సరసలు నాట్యం చేస్తున్నట్టుగా కొన్ని వెలుగులు కనిపిస్తాయంటారు. కానీ దగ్గరకు వెళ్ళగానే అంతా నిశ్శబ్దంగా మారిపోతుంది. రెండు వేల నాలుగులో కొన్ని వింత సంఘటనలు జరిగాయి. వరుసగా పదమూడు రాత్రులు ఆకాశం నిర్మలంగా కనిపించింది. కానీ ఒక్కసారిగా నీలకంఠ పర్వతం పైభాగంలో పిడుగుపడింది. ఉరుములు మెరుపులు లేవు, కానీ పిడుగుపడింది. వాటికి ఎవ్వరి వద్ద సమాధానాలు లేవు. అప్పుడు స్థానిక సన్యాసి ఇలా అన్నాడు, భూమిపై సంక్షోభం వచ్చినప్పుడు పర్వతం మొదట హెచ్చరిస్తుంది అన్నాడు. ఇక ఈ రోజుల్లో యాత్రికులు, సన్యాసులు ఒక రహస్యాన్ని అనుభవించారు. పర్వతలోయల్లో నడుస్తున్నప్పుడు అకస్మాత్తుగా సంస్కృత మంత్రాలు వినిపించాయి. ఆలయం లేదు, మనుషులు లేరు, కానీ శబ్దం గాలిలో ప్రతిధ్వనించింది. విశ్వమే శివనామాన్ని జపిస్తున్నట్టుగా ఉంది. ఏదో కనిపించని శక్తి ఆత్మను తాకినట్టుగా చాలామంది ప్రయాణికులు కళ్లలో నీళ్లు తిరిగాయి.
కొందరు పర్వతారోహకులు శిఖరం మీదకు ఎక్కడం ప్రారంభించినప్పటికీ వారి కంపాసులు అకస్మాత్తుగా తిరగడం ఆగిపోయాయని చెప్తారు. జీపీఎస్ సిస్టమ్ కూడా పనిచేయకుండా పోయింది అన్నారు. కంటికి కనిపించని శక్తి తమ పరిసరాలను నాశనం చేసిందన్నారు. ఈ పర్వతం ఒక సాధారణ పర్వతం కాదు, అద్వితీయమైన శక్తితో తయారైంది. దీని మీద ఒక డాక్యుమెంటరీని చిత్రీకరించడానికి ఒక డైరెక్టర్ అక్కడికొచ్చాడు. కెమెరా ఆన్ చేయగానే దాని లెన్స్ ఆఫ్ అయిపోయాయి. మళ్ళీ అతను బలవంతంగా రికార్డు చేయడం ప్రారంభించాడు. తర్వాత అక్కడికి ఒక రహస్య రూపం కెమెరాల్లో చిక్కింది. అది త్రినేత్ర రూపం. ఆ రూపాన్ని చూసి భయపడి మూవీ టీంతో తిరిగి వెనక్కు వచ్చేసింది. ఇది ఆ పర్వతం గురించి చరిత్ర. మరి మీకు ఎలా అనిపించిందో ఈ కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.